అందరికీ నమస్కారం. నేను మీ విజయ్ కృష్ణ. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసాడు మీ విజయ్ కృష్ణ. అది ఏంటి అని అనుకుంటున్నారా? అది జాతీయ ఓటరు దినోత్సవం, వరల్డ్ ఓటర్స్ డే టుడే. దాని గురించి మీకు కొంచెం సవివరంగా వివరిస్తాను. ఓటరు, ఓటు. ఇక్కడ ప్రజాస్వామ్య దేశంలో ఓటు, ఓటరు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే తమ యొక్క నాయకుణ్ణి తాము ఎన్నుకునేటువంటి ఒక స్వతంత్ర హక్కును కలిగినటువంటి ఈ ప్రజాస్వామ్యంలో ఓటు ఒక మంచి ఆయుధం అన్నమాట ప్రజలకు. ఐదేళ్లకు ఒకసారి, కాలపరిమితిని బట్టి ఐదేళ్లకు ఒకసారి ఓటింగ్స్ వస్తాయి. 5 సంవత్సరాల పదవీ కాలాలు ముగిసిన తర్వాత ఒక కొత్త నాయకుడిని ఎన్నుకునేదానికి ప్రజలకు ఓటు అనే ఆయుధం బాగా పనికొస్తుంది. కాబట్టి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా తమ ఓటును నమోదు చేసుకోవాలి ఓటరుగా. ఎందుకంటే యువత కూడా ఈ యొక్క ప్రజాస్వామ్యంలో, ఈ దేశ ప్రగతిలో వాళ్ళు కూడా, యువత కూడా పట్టు కొమ్మలు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళ యొక్క తెలివితో ఒక మంచి నాయకత్వాన్ని ఎన్నుకోవాలనే ఉద్దేశంతో 18 సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరిని కూడా ఓటర్గా నమోదు చేసుకోవడం, ఓటర్గా చేర్చుకోవడం జరుగుతుంది. ఓటు ఒక దేశ ఔన్నత్యాన్ని, ఒక దేశ ప్రగతిని, ఒక దేశ ఆర్థికాభివృద్ధిని, ఒక దేశ ఔన్నత్యాన్ని, ఉన్నతిని, నాయకత్వ పటిష్టతను దేశ విదేశాలకు చాటి చెప్పేటువంటి ఒకే ఒక ఆయుధం vote. Vote is a powerful అన్నమాట, పవర్ఫుల్ అన్నమాట ఓటు అంటే. ప్రభుత్వాలు, ఆ యొక్క ప్రజలు తమ ప్రభుత్వాన్ని తామే ఎన్నుకునేటువంటి ఒక సౌలభ్యాన్ని కల్పించినటువంటి ఒక మంచి సాంప్రదాయం మన భారతదేశంలో. ఓటింగ్ అనేది చాలా కీలక పాత్ర వహిస్తుంది. మీరు ఒక నాణ్యమైనటువంటి పాలనను కావాలన్నా, మన దేశం అభివృద్ధి చెందాలన్నా, మన దేశ ఔన్నత్యాన్ని చాటాలన్నా, ప్రతి ఒక్క విషయంలో ఈ ఓటు అనేది చాలా కీలకమైనటువంటి ప్రక్రియ. అది గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి, పట్టణ స్థాయి నుంచి, దేశ స్థాయి వరకు కూడా ఓటు అనేది చాలా కీలకమైనటువంటి ప్రక్రియ. ఇక ఓటు, ఓటర్ కావాలంటే 18 సంవత్సరాలు నిండి ఉండాలా. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటర్గా నమోదు చేసుకోవచ్చు. ఆ ఓటరు అనే వ్యక్తి ఓటు అనే ఆయుధం ద్వారా ఒక సమర్థవంతమైనటువంటి నాయకులను ఎన్నుకునేటువంటి సౌలభ్యం మనకు కల్పించినారు స్వతంత్ర భారతదేశంలో. కాబట్టి ఓటు దేశ ఖ్యాతిని ఇనుమడింపజేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనము ఆ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎవరైతే ఓటు హక్కును వినియోగించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తారో వాళ్ళు శ్వాస ఉన్న బతికి లేనట్లే. ఎందుకంటే శ్వాస ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. నువ్వు ఓటు వేయకుంటే ఆ రోజు నువ్వు మరణించిన వానితో సమానం. ఎందుకంటే ఈ దేశ సార్వభౌమత్వంలో, ఈ దేశ ఉన్నతిలో నీ పాత్ర పోయినట్లే. You are the missing product అయిపోతారనమాట మీరు. మిస్సింగ్ ఫ్యాక్టర్ అనమాట. అది తప్పు. ఓటు హక్కును ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. అది 5 సంవత్సరాలకు ఒకసారి ఆయుధం మాదిరిగా మీరు వాడుకొని మంచి పటిష్టమైనటువంటి నాయకత్వాన్ని ఎన్నుకోవడం ద్వారా మన గ్రామ స్థాయి అభివృద్ధి కానీ, పట్టణ స్థాయి అభివృద్ధి కానీ, నగర స్థాయి అభివృద్ధి కానీ, దేశ స్థాయి అభివృద్ధి కానీ, అటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇటు కేంద్ర ప్రభుత్వాలలో కానీ ఓటు అనేది చాలా కీలకం. రాష్ట్ర ప్రభుత్వంలో అభివృద్ధి జరగాలన్నా, కేంద్ర ప్రభుత్వంలో అభివృద్ధి జరగాలన్నా ఎవరిని మీ నాయకునిగా ఎన్నుకుంటారు అనేది ప్రజల చేతుల్లోనే ఉంది. కాబట్టి ప్రజలే ప్రజాస్వామ్యంలో కీలక న్యాయ నిర్ణేతలు అనేది ఓటు అనేది తెలుపుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. దానికంటూ ఈరోజు జాతీయ ఓటరు దినోత్సవం, వరల్డ్ ఓటర్స్ డే అని జనవరి 25లో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆ ఓటు యొక్క ప్రాధాన్యతను గురించి, ఓటు ఎందుకు వేయాలా, ఓటు ఎందుకు వాడుకోవాలా, ఓటు ద్వారా కలిగే ప్రయోజనమేమి, ఓటు వేయకుండా వచ్చేటువంటి దుష్పరిణామాలేమి, ఇవన్నీ తెలియజెప్పడానికి ఒక రోజును దానికి కేటాయించి దాని ప్రాముఖ్యతను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికే ఈరోజు జనవరి 25ను ఓటర్స్ డేగా జరుపుకోవడం, నేషనల్ ఓటర్స్ డేగా జరుపుకోవడం అనేది చాలా హర్షణీయమైనటువంటి విషయము, చాలా సంతోషదాయకమైనటువంటి విషయము అని నేను నా ఛానల్ ద్వారా మీకు ఈరోజు ఓటు యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఇక్కడ లింగభేదం ఏమీ లేదు, అన్ని రంగాల వారు, కులమత భేదం కూడా లేదు ఇక్కడ. అన్ని వర్ణాల వారు, వర్ణ భేదాలు కూడా లేవు. అన్ని వర్గాల వారు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటు హక్కును అప్లై చేసుకొని వినియోగించుకోవచ్చు. కాబట్టి మీరు మీ ఓటు హక్కును వినియోగించుకొని ఈ దేశ అభివృద్ధికి, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా ఒక ప్రముఖ పాత్ర, కీలక పాత్ర పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు మీ విజయకృష్ణ. ఓటరు వేసేటప్పుడు బాగా ఆలోచించి ఓటు వేయాలి, ఇదే కీలకం. చేతిలో హక్కు ఉంది కదా అనేసి ఎట్టబడితే అట్లా ఓటు వేస్తే బండికి ఎట్టంటే అట్ట వెళ్ళిపోతుంది బండి. ఇక్కడే మీరు సూచనీయంగా ఆలోచన చేసి ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు బ్యాక్గ్రౌండ్. ఇక్కడ నేను చెప్పేది ఏమిటంటే, మీకు ఎవరైతే అభివృద్ధి చేయగలుగుతారు, ఎవరైతే మీకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు, ఎవరైతే మీకు అన్ని విధాలుగా మీ యొక్క ఆర్థికాభివృద్ధిని కానీ, మీ కుటుంబంలో జరుగుతున్నటువంటి ఏదైనా కానీ ఒక ఇష్యూలను కానీ, మీ విద్యా వ్యవస్థ కానీ, మీ యొక్క రోడ్డుకు సంబంధించినటువంటి ఆర్ఎంబీస్ రోడ్డుకు సంబంధించినటువంటి పనులు కానీ, విద్యుత్ శక్తికి సంబంధించినటువంటి పనులు కానీ, తర్వాత వస్తువుల యొక్క రేట్లు కానీ, జీడిపి అదే ఆర్థికాభివృద్ధి, డిప్రిషియేషన్స్ అనమాట, డిక్లైన్ స్టేజ్లో ఉండడము, ఇవన్నీ గమనించుకోవాల ప్రజలు. ఏం జరుగుతుంది, మనం ఎవరికి ఓటు వేసాం, దానివల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, నెక్స్ట్ మనం ఎవరిని ఎన్నుకోవాలా, ఎవరిని ఎన్నుకుంటే మనకు లాభం అనేది చాలా శోచనీయంగా, సూచనప్రాయంగా ఆలోచన చేసి, ఇప్పుడైతే ముందంటే అవేర్నెస్ లేదు కానీ ఇప్పుడు గ్రామ స్థాయి నుంచి మంచి అవేర్నెస్ ఉంది ఓటింగ్ అంటే. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు, చాలామంది, మోస్ట్ ఆఫ్ the people వినియోగించుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా గ్రామ స్థాయి నుంచి కూడా బాగా చదువుకున్న వాళ్ళే, పిల్లలు రాను రాను చదువుతున్నారు. అందరూ కూడా ఎక్కడ చూసినా కానీ పీజీ స్థాయిలో చదువుకుంటున్నారు అందరూ పిల్లలు, అది ఆడవారే కానీ మగవారే కానీ బాగా మంచిగా చదువు అయితే చదువుకునేస్తున్నారు. అందరూ క్వాలిఫికేషన్స్ ఉండేవాళ్ళే కాబట్టి ఎవరికి ఏమి పెద్దగా చెప్పాల్సినటువంటి అవసరం లే. ఎందుకంటే అందరూ మేధావులు మాదిరిగా అయిపోయినారు ఇప్పుడు ప్రజెంటు సిచ్యువేషన్లో. గ్రామ స్థాయి నుంచి కూడా పిల్లలు బాగా చదువుకుంటూ అందరూ కూడా బాగా ఉన్నత చదువులు చదువుకునేటువంటి పిల్లలే బాగా తయారైపోయినారు కాబట్టి అందరికీ ఏమి ఇప్పుడు అవేర్నెస్ బాగుంది. కానీ మళ్ళీ గ్రామ స్థాయి నుంచి ఎందుకు చెప్తున్నామంటే ఆ యొక్క ఓటు ప్రాముఖ్యత అనేది అంత ఇంపార్టెంట్. దిశ దశను నిర్ణయించేటువంటి, సమాజం యొక్క దిశ దశను నిర్ణయించేటువంటి ఒక చూసేదానికి చాలా చిన్నదనిపించిన రాజకీయ వ్యవస్థ, పొలిటికల్ పార్టీస్, పొలిటికల్ అనేది చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది మన సమాజంలో. కాబట్టి ఆ యొక్క పొలిటికల్ రాజకీయ వ్యవస్థను నడిపేది ప్రజలే, పిల్లర్లు ప్రజలే, పునాదులు ప్రజలే. ప్రజలు నిర్ణయించేటువంటి ఆ యొక్క పునాది మీదనే వాళ్ళు మేడలు కట్టుకుంటారు, ఏదైనా ఎవరైనా కానీ. ఎందుకంటే అక్కడ ఓటు వేసేది, నిర్ణయాధికారం ఉండేది అంతా ప్రజలకే. కాబట్టి నేను చెప్పేది ఖచ్చితంగా ప్రజలు ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇప్పుడు ప్రతి గ్రామంలో కూడా ప్రతి పిల్లలకు కూడా ఇది ఉంది. ఎందుకంటే ఇది లేని ఇల్లు లేదు కాబట్టి ప్రతి ఒక్కరి చేతిలో ఇది ఉంటుంది. ఇప్పుడు మొబైల్ క్వైట్ కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి కూడా మెమరీస్ బాగా ఉండేటువంటి మంచి మంచి ర్యామ్స్ ఉండేటువంటి మొబైల్సే వాడుతున్నారు అందరూ. అందరికీ పరిజ్ఞానం ఉంది. లోక పరిజ్ఞానం కంటే అదేదో చెప్తారే, దీంట్లోనే అన్నీ ఉన్నాయి. వాడుకున్న వాళ్ళు పాజిటివ్గా వాడుకున్న వాళ్ళు పాజిటివ్గా ఉన్నారు, నెగిటివ్గా వాడుకునే వాళ్ళు నెగిటివ్గా వాడుకుంటున్నారు. సమస్తం దీంట్లోనే ఉంది కాబట్టి విషయం అందరికీ తెలుసు. కానీ మనం ఎందుకు చెప్తున్నామంటే అవేర్నెస్ తీసుకురావడానికి ఎవరో ఒకరు ముందు పడాలి. కాబట్టి మన ఛానల్ అనేది ఏదైనా ఒకరోజు విశిష్టత ఉంటే, ముఖ్యమైనటువంటి రోజైతే ఖచ్చితంగా దాని గురించి తీసుకొస్తుంది. ఆ రోజు యొక్క ప్రాముఖ్యత చెప్తుంది, ఆ రోజు ఎందుకు జరుపుకుంటున్నారో చెప్తుంది. 10 మందికి కూడా మంచి చేసేటువంటి విషయ పరిజ్ఞానాన్ని మాత్రమే మన ఛానల్ ద్వారా ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. నాకున్నటువంటి ఖాళీ సమయంలో నేను ప్రభుత్వ ఉద్యోగిని కాబట్టి నాకున్నటువంటి ఖాళీ సమయంలో ఏదో ఒకటి ఈ సొసైటీకి మన ద్వారా ఒక పాజిటివ్ ఇన్ఫర్మేషన్ పంపించాలా అనే సదుద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క ఓటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా కానీలే, అది ఆడవారే కానీ మగవారే కానీ, 18 సంవత్సరాలు నిండి ఉంటే ఖచ్చితంగా ఓటు హక్కును అప్లై చేసుకొని నమోదు చేసుకోండి. నమోదు చేసుకున్న లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అక్కడికైనా పేర్లు లేకపోతే మళ్ళీ మీరు రీఎంటర్ మళ్ళీ అప్లై చేసుకొని అక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. ఆ సౌలభ్యం కూడా ఉంది. కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకొని మీ ఓటు హక్కును మంచిగా మంచి నాయకత్వానికి ఇచ్చి ఈ యొక్క సొసైటీలో మంచి నాయకత్వాన్ని నిలబెట్టి ఈ సొసైటీకి ఉపయోగపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు మీ విజయకృష్ణ. ఓటరు అనేది ఎప్పుడు కూడా ఓటింగ్ అనేది డబ్బుకు అమ్ముడు పోకండి. నేను చెప్పే సూచన ఏమంటే ఓటింగ్కు డబ్బు తీసుకోవద్దండి. ఎందుకంటే ఓటరు అనేది డబ్బుకు అమ్ముకున్నారంటే ప్రశ్నించే తత్వాన్ని కోల్పోతారు మీరు. ఎప్పుడైతే మీరు ఓటుకు డబ్బు తీసుకుంటారో ప్రశ్నించే తత్వం మీకుండదు. ఎందుకంటే మిమ్మల్ని వాళ్ళు కొనుక్కున్నట్లు లెక్క. కాబట్టి దయ ఉంచి మ్యాక్సిమం అవాయిడ్ చేయండి మనీని ఓటింగ్. ఎందుకంటే కొన్ని కొన్ని విలువలను కొనలేము. బంధాలు కావచ్చు, ఇటువంటి ఇంపార్టెంట్ ఇష్యూస్లో అయితే కొనలేం. మీ యొక్క ఓటు అనేది భవిష్యత్ తరాలకు ఆ యొక్క దిక్సూచిగా ఉంటుంది. కాబట్టి మీ ఓటును దయించి అమ్ముకోవద్దు, డబ్బు తీసుకోవద్దు అనేది నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే అక్కడ మీరు డబ్బు కాశపడినారంటే వాళ్ళు ఆ డబ్బు మీకు ఇవ్వడానికి వాళ్ళు కూడా మళ్ళీ సంపాదించుకోవాలి కదా డబ్బు. కాబట్టి ఇదంతా అభివృద్ధి అనేది కుంటుపడుతుంది అనేది నా ఉద్దేశం మ్యాక్సిమం. కాబట్టి ఓటుకి ఎప్పుడు కూడా డబ్బును తీసుకొని ప్రోత్సహించద్దండి. In the case మీకు డబ్బే ముఖ్యము, మాకు అభివృద్ధి ముఖ్యం కాదు, భవిష్యత్ తరాలతో మాకు పని లేదనుకుంటే దానికి ఎవరు ఏం చేయలేము. ఏది కూడా మేల్కోండి అని చెప్తాము. ఈ దశలో ఈ దారిలో వెళ్ళొద్దండి అంటాము. అది సూచనగా తీసుకొని సూచనప్రాయంగా మీరు నడుచుకుంటే అందరము అభివృద్ధి చెందుతాము. లేదు నేను అదే దారిలో పోతాను అంటే దానికి మనం ఎవ్వరూ ఏం చేయలేము. కాబట్టి ఓటు హక్కును చాలా తెలివిగా వినియోగించుకోండి. తద్వారా మంచి సమాజాన్ని నిర్మించండి, మంచి నాయకత్వాన్ని బిల్డ్ చేయండి. ముఖ్యంగా యువతను ప్రోత్సహించండి. ఎప్పుడైతే యువత రాజకీయాల్లోకి వస్తుందో ఆ యువరక్తం అనేది నేటి సమాజంలో ముఖ్యము. ఎందుకంటే యువతకు ఆలోచనలు నేటి కాలానికి అనుగుణంగా వాళ్ళ ఆలోచనలలో పురోగతి ఉంటుంది. యువకులు ఉత్సాహంగా పనిచేస్తారు. కొంతమందికి రాజకీయాలంటే చాలా ఆసక్తి ఉంటుంది. కాబట్టి అటువంటి వ్యక్తులను, మంచి చేసే వాళ్ళను ఎవరైనా కానీ ప్రోత్సహించండి. ప్రోత్సహించి సమాజ హితానికి పాటుపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Vijay Vijay Krishna 3903 ఛానల్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాడు మీ విజయ్ కృష్ణ. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్కు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అలాగే ఎవరైతే నా ఛానల్ను దినదినాభివృద్ధి చెందుతూ ఆదరిస్తూ ఉన్నారో ఆ వ్యూవర్స్ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఇలాగే మీ యొక్క ఆదరణ, అభిమానం నాకు ఎల్లవేళలా చూపిస్తారని మనస్ఫూర్తిగా మీకు మంచి చేసేటువంటి కంటెంట్లన్నీ మీ ముందరికి తీసుకొస్తానని, నా ద్వారా ఖచ్చితంగా ఎంతో కొంత సొసైటీకి మేలు చేసే విధంగానే నా తీరు, నా తెనలు, తీరుతెనలు ఉంటాయని, నా ఛానల్ను అనతి కాలంలోనే పురోగభివృద్ధి వైపు, అభివృద్ధి వైపు తీసుకెళ్తున్న వ్యూవర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాడు మీ Vijay Krishna. Thank you, thank you to all. Jai Hind.